Welcome to Sampada's 15 in 5. నకిలీ GST registrations మరియు తప్పుడు input tax credit claims ను అరికట్టడానికి revenue secretary అత్యవసర సమావేశానికి పిలుపు. gst systemలో loopholes ను అరికట్టడానికి సమగ్ర చర్చలు జరిపే అవకాశం. Fake invoicesను తగ్గించడానికి కఠినమైన registrations and regulationsను అమలు చేయడంపై దృష్టి పెట్టాలని భావిస్తున్న అధికారులు. Physical kyc documents కి బదులు ckycr నెంబర్ ఇస్తే సరిపోతుందని RBI వెల్లడి. Latest information and documents తో మీ kyc update చేసుకుంటే ckycr number generate అవుతుందని చెప్పిన RBI. Amitabh bachan తో కొత్త యాడ్ రిలీజ్ చేసిన RBI. ఇదిలా ఉండగా KRA websitela ద్వారా ముప్పుతిప్పులు పడుతున్న మదుపరులు. చక్కెర ఎగుమతులపై నిషేధం కొనసాగిస్తున్న కేంద్రం. మంచి దిగుబడి సరఫరా ఉన్నప్పటికీ ఆంక్షలు కొనసాగుతున్నాయని వెల్లడించిన మంత్రిత్వ శాఖ. దేశీయ వినియోగం మరియు E20 ఉత్పత్తి కోసం ముందస్తు జాగ్రత్తలతో 2022 నుంచి ఈ ఆంక్షలు కొనసాగింపు. భారతదేశంలో వాలెట్ సర్వీసులు ప్రారంభించిన Google. Loyalty cards, debit cards ను, టికెట్స్ ను, ఐడీస్ ను, యూజర్ పాసెస్ ను స్టోర్ చేసుకోవడానికి అనువుగా గూగుల్ వాలెట్. ఇదిలా ఉండగా గూగుల్ పే కేవలం ట్రాన్సాక్షన్ ప్లాట్ఫామ్ గానే ఉంటుంది అని వెల్లడి. NBFC కంపెనీలు ఇచ్చే క్యాష్ లోన్ 20,000 రూపాయల లోపు మాత్రమే ఉండాలి అనే ఆదేశాలు. క్యాష్ ట్రాన్సాక్షన్స్ ను తగ్గించే ఉద్దేశంతో ఇలాంటి నిబంధనలు కఠినంగా తీసుకుంటున్న RBI. ఇటీవలే IIFL finance విషయంలో గోల్డ్ లోన్స్ పై ఆంక్షలు విడుదల చేసిన తర్వాత వస్తున్న నిబంధనలుగా చూడవచ్చు. ఏప్రిల్ నెల గణాంకాల ప్రకారం 27% మేర పెరిగిన retail automobile sales. Two wheeler అమ్మకాలు అత్యధికంగా 33% పెరిగాయి. త్రీ వీలర్ వాహనాల అమ్మకాలు కేవలం 9% మాత్రమే పెరిగాయి. ఇదిలా ఉండగా కార్ సేల్స్ 16 మేర పెరిగాయి. అయితే కమర్షియల్ వెహికల్ సేల్స్ నామమాత్రంగానే ఉన్నాయి. రాబోయే రోజుల్లో కూడా ఈ వాహనాల అమ్మకాలు ఇంకా ఎక్కువగా ఉండే అవకాశం ఉంది అని వెల్లడి. గత ఆర్థిక సంవత్సరానికి గాను ఇప్పటికే 8 లక్షల మంది తమ ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ను ఫైల్ చేశారు అని CBDT వెల్లడి. లాస్ట్ మినిట్ రష్ ను తగ్గించుకోవడం, అలాగే రిఫండ్స్ త్వరగా వస్తాయనే ఉద్దేశంతో చాలా మంది తొందరగా ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ను ఫైల్ చేస్తున్నారని అంచనా. బ్యాంకులు ఎంప్లాయర్స్ నుంచి ఫామ్ 16 వచ్చాక జూన్ నెల పూర్తి అయ్యే టైంకి ఇంకా చాలా ఎక్కువ మంది ITRs file చేసే అవకాశం ఉంది.
మినిస్ట్రీ ఆఫ్ కార్పొరేట్ అఫైర్స్ చేసిన సర్వేలో ఆశ్చర్యకరమైన విషయాలు. సుమారు 47% మంది పాత తరం ఆడవారు వారి ఆర్థిక సలహాల కోసం ఇంట్లో వాళ్ళని సంప్రదిస్తున్నారు అని సర్వే. అయితే కొత్త తరం ఆడవారు మాత్రం ఫినాన్షియల్ అడ్వైజర్స్ వైపు మొగ్గు చూపుతున్నారు. మరో 20% మంది ఆడవారు ఆర్థిక సలహా కోసం ఇంకా బ్యాంకులు వాళ్ళనే నమ్ముతున్నారని సర్వే. గో డిజిట్ కు కోటి రూపాయలు పెనాల్టీ వేసిన ఐఆర్డిఏ. ఐపీఓ వైపు అడుగులు వేస్తున్న గో డిజిట్ కి ఐఆర్డిఏ నుంచి జలక్. కీలకమైన పత్రాల్లో ముఖ్యమైన సమాచారాన్ని డిస్క్లోజ్ చేయలేదు అని రిమార్క్స్ ఇచ్చిన insurance regulator. SEBI registered investment advisors కు పనిభారం పెంచిన సెబీ. అడ్వైజర్స్ వాళ్ళ సోషల్ మీడియా ప్రెజెన్స్ ప్రతి 6 నెలలకు ఒకసారి రెగ్యులేటర్ కి అప్డేట్ చేయాలని సూచన. ఫేస్బుక్, లింక్డ్ఇన్, ట్విట్టర్ వంటి తదితర ప్లాట్ఫామ్లో వారి ప్రెజెన్స్ ను రిపోర్ట్ చేయాల్సి ఉంటుందని ఆదేశం. కొత్త ఫండ్స్ ను లాంచ్ చేయడానికి అనుమతులిచ్చిన సెబీ. ఎస్బీఐ, మోతీలాల్ ఓస్వాల్, మిరే అసెట్ ఏఎంసీలకు చెందిన ఫండ్స్ కు పచ్చ జెండా. 3 యాక్టివ్ ఫండ్స్, 3 పాసివ్ ఫండ్స్ కు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన capital market regulator. SME IPO index లో మార్పులు చేసిన BSE. MK products limited, Sai Vamsi metals and alloys, storage technologies and automation కంపెనీలను ఎస్ఎంఈ ఐపీఓ ఇండెక్స్ లోనికి చేర్పు. ఈ మార్పులు 9 మే నుంచి అమల్లోనికి వస్తాయని ప్రకటించిన బిఎస్ఈ. లాభాల పంట పండిస్తున్న ఎక్స్చేంజ్లు. మొన్న ఎన్ఎస్ఈ తరువాత ఈ రోజు బిఎస్ఈ కూడా కోట్ల లాభాల ప్రకటన. 70% ఆదాయం పెరిగి 1600 కోట్ల రెవెన్యూ సాధించి 400 కోట్ల లాభం. nifty డెరివేటివ్స్ తరువాత ఎక్కువగా ట్రేడ్ అవుతున్న కాంట్రాక్ట్ గా sensex. ప్రపంచంలోనే డెరివేటివ్స్ ఎక్కువగా ట్రేడ్ ఎక్స్చేంజెస్ లో బిఎస్ఈకి రెండవ స్థానం. ఆధార్ పే కస్టమర్ల నుంచి పేమెంట్స్ తీసుకోవడానికి గైడ్ లైన్స్ ను విడుదల చేసిన ఎన్పిసిఐ. ఏ బ్యాంక్ అయితే మర్చెంట్ ను ఆన్బోర్డ్ చేస్తారో ఆ బ్యాంకు వాళ్ళే రెస్పాన్సిబిలిటీస్ ను తీసుకోవాలని వెల్లడి. క్యాష్ ట్రాన్సాక్షన్స్ జరగకుండా ఉండేలా బ్యాంకులు తగిన చర్యలు పాటించాలని సూచన. నిన్నటి stock market crash తర్వాత కాస్త చల్లబడ్డ వేర్స్. ఇవాంటి సెషన్ లో ఫ్లాట్ గా ముగిసిన nifty, sensex 45 పాయింట్ల నష్టంతో ముగిసిన 30 కంపెనీల సూచి. ఓటు హక్కు వినియోగించుకుందాం, సరైన నాయకుడిని ఎంచుకుందాం. ఇవి ఈ రోజు ఫైనాన్షియల్ అప్డేట్స్. మళ్ళీ తిరిగి రేపు ఫైనాన్షియల్ అప్డేట్స్ తో కలుద్దాం. అంతవరకు సెలవు.